చేస్తున్నారు. ప్రజల సమస్యలు ఏమున్నాయి, ప్రజల గురించి ఏం కార్యక్రమాలు తీసుకోవాలి, ప్రజలకు ఎట్లా మేలు చేయాలని చెప్పి ఆ ఆలోచనతోని కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలిస్తుంది. మీ అందరూ చూసినారు, మొన్న కూడా ఇందిరమ్మ ఇల్లు కార్యక్రమం తీసుకున్నప్పుడు చాలా మంది అనుకున్నారు, అరే పది సంవత్సరాలు మేము డబుల్ బెడ్రూమ్ ఇల్లు వస్తుంది అనుకున్నాము, మా అల్లుడికి ఒక రూము, కొడుకు ఒక రూమ్ అని చెప్పి ఆ రోజులలో ముఖ్యమంత్రి చెప్పడం జరిగింది. కానీ ప్రజలకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు రాలేదు. కాంగ్రెస్ ప్రభుత్వము పన్నెండు సంవత్సరాల క్రితము ఏదైతే ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిందో మళ్ళొకసారి ఈ కార్యక్రమం తీసుకోవాలని చెప్పి మనందరికీ ఇందిరమ్మ ఇల్లులో శాంక్షన్ చేయడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. మూడు వేల ఐదు వందల ఇల్లులు ఆల్రెడీ శాంక్షన్ అయినాయి సిద్దిపేటకి నియోజకవర్గానికి, మొత్తం జిల్లాకి సుమారు పదివేల ఇల్లులు శాంక్షన్ కావడం జరిగింది. నిన్న కేబినెట్ సమావేశంలో కూడా ముఖ్యమంత్రి గారు మాట్లాడేటప్పుడు అదే చెప్పారు, ఇందిరమ్మ ఇల్లులో అందరూ కూడా క్రమశిక్షణతో పనిచేయాలి, అందరికీ కూడా ఎక్కడైతే బిల్లు రావాలో సరైన టైంలో మనకి బిల్లు రావాలి అని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అంటే సుమారు ఈ నాలుగు సంవత్సరాలలో రాష్ట్ర వ్యాప్తంగా పదిహేడు లక్షల ఇందిరమ్మ ఇల్లులు కట్టే కార్యక్రమము ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవడం జరిగింది. అందరూ కూడా రేషన్ కార్డు రావాలి, రేషన్ కార్డు ఇస్తే బాగుంటుందని చెప్పి పన్నెండు సంవత్సరాల నుంచి మీరు వెయిట్ చేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వము మొన్న ఎలక్షన్లలో, అసెంబ్లీ ఎలక్షన్లలో రేషన్ కార్డులు ఇస్తామని చెప్పి ఏదైతే మాట ఇచ్చినారో దాని ప్రకారంగానే ఈ రోజు సుమారు పదివేల రేషన్ కార్డులు మన సిద్దిపేట జిల్లాలో ఇవ్వబోతున్నాము. ఇంతకుముందు మీరందరూ చూసినారు, అరే రేషన్ కార్డు వస్తే మనకు దొడ్డు బియ్యం వచ్చాయి. ఈ దొడ్డు బియ్యం కూడా చాలా మంది సరిగా వాడుకోలేదు. కానీ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మన ప్రజలకు ఒక మంచి సన్న బియ్యం ఇవ్వాలి, వీళ్ళందరికీ కూడా మంచిగా పోషకాహారం ఇవ్వాలని చెప్పి ఈ ఆలోచనతోని మనకు ఈ సన్న బియ్యం ఇవ్వడం జరిగింది. మీరందరూ కూడా ఈ విషయం గమనించుకోవాలి. ఈ కార్యక్రమం వలన రాష్ట్ర ప్రభుత్వం సుమారు తొమ్మిది వేల కోట్ల రూపాయలు, ఎందుకంటే సన్న బియ్యము కొనాలి, కొని మన ప్రజలకు ఇవ్వాలి. దీనికోసము తొమ్మిది వేల రూపాయలు ఖర్చు పెట్టినప్పటికీ కూడా మీ అందరికీ సన్న బియ్యం ఇవ్వడం జరుగుతుంది. అంటే అందరూ కూడా ఈ ఆలోచనతోని మనము ఈ కాంగ్రెస్ ప్రభుత్వము ఏదైతే వచ్చిన తర్వాత ఖజానా ఖాళీ అయినప్పటికీ కూడా రుణాలు మన ఎనిమిది ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు రుణాలు ఉన్నప్పటికీ కూడా ప్రజలకు మేలు చేయాలని చెప్పి ఇన్ని కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. మొన్న వడ్డీ లేని రుణాలు కూడా దాంట్లో కూడా మహిళలు చాలా మంది ముందుకు రావడం జరిగింది. లింకేజ్ ద్వారా అందరికీ వడ్డీ లేని రుణాలు ఇప్పించడంలో మన ఏకైక రాష్ట్రము భారతదేశంలో అది తెలంగాణ రాష్ట్రం అని చెప్పి మళ్ళొకసారి మహిళలకు అందరికీ కూడా గుర్తు చేస్తున్నాను. ఇంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు పావులా వడ్డీ ఇచ్చినారు, కానీ ఈసారి వడ్డీ లేని రుణాలు మహిళలకు ఇవ్వాలని చెప్పి ఏదైతే ఆలోచన ఉందో ఇతర రాష్ట్రాలు కూడా ఇదే చూసి మేము కూడా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ కి ఇలాంటి కార్యక్రమం పెట్టుకోవాలని చెప్పి అన్ని ప్రభుత్వాలు కూడా ఆలోచిస్తున్నారు. రాజ్ రేవంత్ రెడ్డి గారు వారి ఆలోచన, మనము ఇంతకుముందు మున్సిపల్ చైర్మన్ గారు అన్నారు, సార్ మాకు నిధులు ఇస్తలేరని. కానీ ఇంతకుముందు ఎలక్షన్ల ముందు కేవలం ఓట్ల కోసం అప్పుడు ఆ రోజులలో అన్ని శాంక్షన్స్ ఇచ్చి నిధులు లేనప్పటికీ మనం కూడా ఒకసారి మంచిగా గట్టిగా చప్పట్లు కొట్టాలా వద్దా? గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఏమైనా మీ అందరూ వస్తలేదా రైతు భరోసా? మంచిగా అందరికీ తీసుకెళ్ళాలి. రైతు భరోసా కూడా మీ అకౌంట్లో రావడం జరిగింది. మీకు ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా మనకి రేషన్ కార్డు ద్వారా సుమారు పదిహేడు లక్షల మంది ఈ కొత్త రేషన్ కార్డు ద్వారా వాళ్ళందరి పేర్లు కూడా ఈ రేషన్ కార్డు రావడం జరిగింది. ఒక మంచి పని మన రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. మీరు ఈ విషయాలన్నీ కూడా గుర్తించుకోవాలి. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు నిన్న క్యాబినెట్ మీటింగ్ లో కూడా ఇదే చెప్పారు, మన ప్రభుత్వంలో ప్రజల కోసమే పనిచేస్తుంది, ప్రజల సమస్యలు కనుక్కోవాలి. మీరు ఏ మీటింగ్ అయినా కానీ ప్రజలతో కలిసి వారి సమస్యలు ఏమైనా కనుక్కోండి, మనం అందరం కూడా చర్చించి ప్రజలకు సేవ చేయడానికి మనం ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే ఇందిరాగాంధీ గారు ఆ రోజులలో ఎప్పుడు కూడా ప్రజల కోసమే వారు పనిచేయడం జరిగింది. ఇప్పుడు రాహుల్ గాంధీ గారు కూడా మీరందరూ చూస్తున్నారు, అన్ని భారత్ జోడో యాత్ర చేసిన తర్వాత వారు కూడా అన్ని చోట్ల కూడా ప్రజలకు సమస్యలు కనుక్కొని వారు ప్రజల సమస్యల కోసము పనిచేస్తున్నారు. నేను కార్మిక శాఖ మంత్రి అయిన తర్వాత నేను మొన్న చెన్నూరు పోయినప్పుడు అక్కడ ఒక కన్స్ట్రక్షన్ వర్కర్ పాపం ఆయన గోడ కూలిపోయి చనిపోవడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం మీ అందరికీ కన్స్ట్రక్షన్ వర్కర్స్ కి ఎక్కడైనా యాక్సిడెంట్ అయి చనిపోతే వాళ్ళకు కూడా ఇన్సూరెన్స్ తీసుకోవడం జరిగింది. కానీ ఇన్సూరెన్స్ ఎప్పుడు వస్తుంది? మీరందరూ కూడా మీ నాయకులు, మన అధికారులు కూడా మీ అందరికీ ఒక సూచన, అందరినీ కన్స్ట్రక్షన్ వర్కర్స్ ఎక్కడైతే కాంట్రాక్టర్స్ ఉంటారో వీళ్ళందరికీ రిజిస్ట్రేషన్ చేయాలి. వీళ్ళకి రిజిస్ట్రేషన్ చేపిస్తే ఏదైనా ప్రమాద ప్రమాదం అయినప్పుడు వీళ్ళందరికీ కూడా ఇన్సూరెన్స్ లభిస్తుంది. సో ఇలాంటి మంచి కార్యక్రమాలు మన రాష్ట్ర ప్రభుత్వం చేస్తుందని చెప్పి మీ అందరికీ మరొకసారి భరోసా. కొందరికి ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయి, కొందరికి ఇందిరమ్మ ఇల్లు రావాలి. మీ అందరికీ కూడా ఎవరికైతే అవసరం ఇల్లు అర్హత ఉందో వీళ్ళందరికీ మూడు సంవత్సరాలలో అందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తామని చెప్పి మీ అందరికీ భరోసా ఇప్పిస్తూ ఇవ్వాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మహిళలకు ఫ్రీ బస్, తర్వాత సన్న బియ్యంతో పాటు ఇల్లులు ఇవ్వడము, రైతులకు రైతు భరోసా ఇప్పించడము, తర్వాత మనకు అభివృద్ధి కార్యక్రమాలు అన్ని చోట్ల వెళ్ళినప్పుడు కూడా మన రాష్ట్ర ప్రభుత్వం అభివృద్ధి కోసము మొన్ననే మున్సిపాలిటీలలో అన్నింటిలో పదిహేను కోట్ల రూపాయలు కూడా రిలీజ్ కావడం జరిగింది. పదిహేను కోట్ల రూపాయలు కూడా రిలీజ్ కావడం జరిగింది. తర్వాత సిఆర్ఆర్ ఫండ్స్ కూడా మన ఈ మండలానికి మనకి ఇక్కడ పది కోట్లు వచ్చింది కదా ఇంకొక సిఆర్ఆర్ ఫండ్స్ సరే ఇరవై కోట్లు ఇచ్చింది మనకి. సో రాష్ట్ర ప్రభుత్వం ద్వారా మనకు నిధులు, ఎందుకంటే కేసీఆర్ అప్పులు చాలా చేశాడు, మీ అందరూ చూసినారు. మీ మల్లన్న సాగర్ ఇంత పెద్ద ప్రాజెక్ట్ కట్టింది, కానీ లాభం లేదు అసలు దాంట్లో. మళ్ళీ నీళ్లు ఎర్రంపల్లి నుంచే రావాలి, ఎర్రంపల్లి నుంచే నీళ్లు రావాలి. ఇక ఎక్కువ సమయం దాంట్లో తీసుకోకుండా ప్రజలకు మేలు కావాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుంది. మీ అందరూ కూడా ఈ ప్రభుత్వం ఏదైతే పథకాలు పెట్టినారో ఏదైనా లోపు ఉంటే మీరు జిల్లా కలెక్టర్కి మా నాయకుల ద్వారా మీరు జిల్లా కలెక్టర్కి అప్రోచ్ కాండి. వారు మీకు ఏదైతే మీకు లబ్ధి పొందుతుందో మీకు తక్కువ ఉంటే ఏదైనా డెఫినెట్లీ రాష్ట్ర ప్రభుత్వం మీకు మేలు చేస్తుందని చెప్పి మీ అందరికీ భరోసా ఇప్పిస్తూ, ఎందుకు మాకు రేషన్ కార్డు అని చెప్పి చాలా మంది అనుకుంటారు. కానీ బీద ప్రజలు, నిజంగా బీద ప్రజలకు వారికి నిత్యావసరాలు కావాలనుకుంటే కేవలం రేషన్ షాప్ సిస్టమ్ ద్వారానే ఇంతకుముందు ప్రభుత్వం అందరూ కూడా అందించేది. ఇప్పుడు కూడా మనము ఇంతకుముందు ఉన్న దొడ్డు బియ్యం కాక సన్న బియ్యం వాళ్ళకు రేషన్ కార్డు, సన్న బియ్యం వచ్చినప్పుడు మన పిల్లలకు మంచిగా భోజనాలు పెట్టచ్చు. వారికి మంచిగా భోజనం పెట్టిన తర్వాత వాళ్ళందరికీ కూడా మంచిగా చదువుకోవడానికి అవకాశం కూడా కలుగుతుంది. ఎందుకంటే మేము గవర్నమెంట్ స్కూల్లో పోయినప్పుడు చాలా మంది పిల్లలు వాళ్ళందరూ అండర్ నరిషన్, సరిగా భోజనం లేక వాళ్ళందరి హెల్త్ కి చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడే కలెక్టర్ గారు చెప్పినట్టు ప్రజలకు మేలు చేయాలని చెప్పి ఇందిరమ్మ ఇల్లు ఇస్తుంది. ఇందిరమ్మ ఇల్లులో సుమారు ఐదు లక్షల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టి, మనకు ఇంతకు ముందు డబుల్ బెడ్రూమ్ ఇల్లు అని చెప్పి టీఆర్ఎస్ ప్రభుత్వం మనకు మోసం చేయడం జరిగింది. కానీ రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అందరికీ ఇందిరమ్మ ఇల్లు కావాలి, ఇవ్వాలని చెప్పి ఒక కంకణం పట్టుకొని పనిచేస్తున్నారు. సుమారు మన సిద్దిపేట నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇల్లు ఇచ్చినప్పటికీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నాలుగు సంవత్సరాలలో పదిహేడు లక్షల ఇల్లు.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ ఫైవ్ సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution live T V app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.